కార్యవర్గ సభ్యులకు, అలాగే వివిధ మండలాల నుంచి వచ్చిన అధ్యక్ష కార్యదర్శులకు, అలాగే కార్యవర్గ సభ్యులకు, వేదికను అలంకరించిన పెద్దలకు, అలాగే ఈరోజు మన నాలుగో కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడానికి ఎంతో కష్టపడి మన మనకెంతో ఆతిథ్యాన్ని ఇచ్చి చక్కగా ఎన్ని సమకూర్చినందుకు పెనుగొండ ప్రైవేట్ ఎలక్ట్రికల్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులకు, అలాగే వాళ్ళ పాలక మండలి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ, అలాగే పెనుగొండలో ఉన్న ఎలక్ట్రికల్ సోదరులు నా తమ్ముళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మనం అనుకోవాల్సింది ఏంటంటే తీర్మానం, మనం అనుకున్న ఏమో తీర్మానించుకోవాల్సిన విషయం ఎంతైనా ఉంది. ఇందాక మనం అనుకున్న శిక్షణ పథకాలు కానీ అనుకున్న మాటలన్నీ కూడా నిర్ణయాలు కాదు, తీసేసుకున్నాయి కాదు, మనందరం ఆమోదంతో ముందుకెళ్ళాలి. అదొకటి మనం ప్రయత్నిస్తున్నాం. అలాగే మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న చుట్టుపక్కల మండలాలన్నీ కలుపుకుంటూ ఈరోజు జిల్లా యూనియన్ ఏర్పాటు చేసుకున్నాం. అక్కడి నుంచి వచ్చిన అధ్యక్ష కార్యదర్శులకి, అక్కడ ఉన్న పాలక మండలానికి కూడా జిల్లా యూనియన్ తెలియజేసేది ఏంటంటే, మనం ఈ జిల్లా యూనియన్ స్థాపించుకున్నది మన మండలాల్లో ఉన్న కార్మిక సోదరులందరికీ కూడా ఎంతో కొంత మీ మీ ద్వారా సంక్షేమ పథకాలు కానీ, మీ ద్వారా ఉపయోగాలు, అలాగే జిల్లా యూనియన్ ద్వారా కూడా ఎంతో కొంత చేయూత ఉండాలి. అందరం కలిసి కూడా మన ఎలక్ట్రికల్ కార్మికులందరికీ కూడా మంచి చేయాలనే ఉద్దేశంతో జిల్లా యూనియన్ స్థాపించుకోవడం జరిగింది. అలాగే ఇంతవరకు కూడా ఎన్నో సమావేశాలు ఏర్పాటు చేసుకున్నాం. గడిచిన ఈ సంవత్సర కాలంలో నాకు ఎన్నుపూస ఆపరేషన్ జరగడం వల్ల నేను అటెండ్ అవ్వలేకపోయి ఈ కార్యక్రమాలు చేయలేకపోయాను. ఈ రోజు కూడా మా కుటుంబం ఏంటంటే, మీకు జిల్లా యూనియన్ వద్దు, రాష్ట్ర యూనియన్ వద్దు, మండల యూనియన్ వద్దు, ఏమి వద్దు, శుభ్రంగా ఇంటి దగ్గర కూర్చోండి, మీరు ఇప్పటికే అలసిపోయి ఉన్నారు, ఎన్నుపూస ఆపరేషన్ అంటే మాట కాదు, మీరు తిరగలేరని చెప్పి చెప్పినా సరే మన కార్మికుల మీద ప్రేమతో మనందరూ కలిసిమెలిసి ఉండాలని నా ఉద్దేశంతో రాష్ట్ర యూనియన్ కూడా వదిలేసుకొని మన జిల్లా యూనియన్ అన్నా చక్కబెట్టుకున్న ఉద్దేశంతో ఇక్కడ మనకు రావడం జరిగింది. అలాగే మనం గడిచిన ఇంతకాలంలో కూడా మనం యూనియన్ ద్వారా, రాష్ట్ర జిల్లా యూనియన్ ద్వారా మన కార్మికులకి ఏదో చేయాలి తప్పకనే ఇన్ని మీటింగ్లు ఏర్పాటు చేసుకున్నాం, అన్ని చక్కబెట్టుకుంటూ వచ్చాం. అలాగే ఆంధ్ర ఈ గవర్నమెంట్ వచ్చే సంక్షేమ బోర్డు నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కూడా ఎంతో కొంత మనం సాధించుకుందాం ఉద్దేశంతో కృషి చేశాం. అలాగే ఈ రోజే కూడా భవన నిర్మాణ కార్మికులు కూడా ఎంతో కృషి చేస్తున్నారు, సిపిఐ కానీ సిపిఎం కానీ ఎవరైనా సరే, కానీ ఫలితం దక్క దక్కట్లేదు. ఈ రోజు మనం ప్రయత్నిస్తే దక్కొచ్చు, దక్కకపోవచ్చు. అది కాకుండా మన ఎలక్ట్రికల్ కార్మికుల సోదరులకి మన జిల్లా యూనియన్ ద్వారా ఏదో ఒక సహకార సహాయక సహకారాలు అందించాలి.
మన యూనియన్ ద్వారా సంక్షేమ పథకాలు అందించాలనే ఉద్దేశంతో ఈ పథకాలు మనం పెట్టడం జరిగింది. ఈ పెట్టడానికి ముఖ్య కారణం కూడా మన కార్యవర్గం. ఈ కార్యవర్గంతో కూడా చర్చించి పెట్టడం జరిగింది. అలాగే ఇది మన మండలాల్లో ఎన్నైతే యూనియన్లు ఉన్నాయో, జిల్లా యూనియన్లు అనుబంధమై ఉన్నాయో, ఆ యూనియన్లు అందరూ కూడా ఆమోదిస్తేనే ఇది అమల్లోకి వస్తాయి. ఎందుకనంటే ఇందాక ఎన్నో ప్రశ్నలు నేను విన్నా, ఎలా ఇస్తాము, ఈ డబ్బు ఎలా వస్తుంది, ఒక యాభై వేల రూపాయలు మన జిల్లా యూనియన్కి ఎలా ఇస్తామంటే మన అందరి యూనియన్లు సమకూర్చుకున్న డబ్బుతోనే ఇవ్వగలుగుతాం. సహజంగా మా అంచనా ఒక యూనియన్ నుంచి ఒక వంద మందినన్నా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు అధ్యక్ష కార్యదర్శుని కార్యవర్గాన్ని కూడా ఈరోజు పిలవడానికి కారణం ఏంటంటే మీరు మీ యూనియన్లో ఆమోదం తీసుకోవాలి ఈ విషయం మీద.